Shri Modakondamma తల్లి జ్యోతిష్యాలయం.
ఆ, చెప్పండి నరేష్ రాయ్ గారు.
ఇప్పుడు అంటే ఇప్పుడు సరే మీరు అన్నట్టు వర్షినికి మందు పెట్టుండొచ్చు. మరి ఇప్పుడు ఆమె మళ్ళీ మానసిక స్థితి మళ్ళీ మామూలుగా అవ్వాలంటే దానికి ఏమైనా అవకాశం ఉందా? చేయొచ్చా?
ఇక్కడ రిహాబిలిటేషన్ సెంటర్ లో వేయడానికి రీజన్ ఏంటయ్యా అంటే, తను డ్రగ్స్ తీసుకుందా, లిక్కర్ హ్యాబిట్ ఏదన్నా ఉందా,
ఉమ్, ఉమ్,
ఇలా ఇలాంటి వాటి కోసమే రిహాబిలిటేషన్ సెంటర్ లో వేస్తారు.
అవును.
ఇప్పుడు ఆ మందుకు విరుగుడు ఉందా అంటే ప్రతి దానికి ఖచ్చితంగా విరుగుడు ఉంటుంది.
ఓకే.
బట్ ఇన్ టైంలో ఇన్ టైంలో రావాలి.
అచ్చా! అంటే దానికి ఒక టైం ఉంటుంది.
టైం ఉంటుంది కదా.
అంటే ఆ టైం దాటితే మీరు ఏ విరుగుడు పెట్టినా
ఇప్పుడు మన మనం మనం ఒక ఒక కూరని వండుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే ఓ రెండు రోజుల వరకు దానికి ఏమి కాకుండా ఉంటుంది, కరెంటు పోకుండా ఉంటే.
అవును. అవునవును.
ఒకవేళ కరెంటు పోతే కంపు దొబ్బుతుంది,
పాట్ అవును.
అంతే కదా. అలాగే ఇలా ఇలాంటివి శరీరానికి బాగా పట్టే పట్టేసి కనుక ఉంటే దాన్ని తీయటం కూడా కష్టమే.
ఓహో! ఓకే.
తీయటం తీయటము అంటే అదేదో మంత్రాలు తంత్రాలు చేసి తీయటం కాదు, జస్ట్ దానికి విరుగుడు మంది ఇవ్వటం
హ్మ్. ఓకే.
అంతే. కాకపోతే ఏంటయ్యా అంటే ఆ మరుగు మందు అనేటువంటిది మరుగు చెట్టు నుంచే వస్తుంది.
హుహు.
ఆ చెట్టు ఆకుల్ని ఎండబెట్టి పొడి ప్రదేశంలో ఎండబెట్టి గ్రైండ్ చేసి పొడి చేసిన తర్వాత దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ చెప్పలేను నేను, అలాంటివి చెప్పకూడదు కూడా.
హ్మ్. ఓకే.
ఇలాంటివన్నీ చెప్తే ఏమవుతుందంటే ప్రతి ఒక్కళ్ళు ఇక దీని మీద పడతారు.
అవునవును.
మన మనకి కావాల్సింది ఏంటంటే ఒక వ్యక్తి, అది ఆడపిల్ల కానీ మగవాడు కానీ బాధలో ఉంటే దానికి విరుగుడు ఎలాగా, అతన్ని బయటికి తీసుకురావటం ఎలాగా అనేటువంటిదే ఆలోచించాలి.
అవును.
నిజంగా ఆ పాప మనం అనుకుంటాము డబ్బు కోసం అటువైపు వెళ్ళిందేమో అని అనుకుంటాం. చాలా మందికి రేజ్ అయ్యే క్వశ్చన్ ఇదే,
హ్మ్.
అన్డౌటెడ్లీ రేజ్ అయ్యే క్వశ్చన్ ఇదే.
హ్మ్.
వాడి దగ్గర కోట్లుంది దానికోసం వెళ్ళిందేమో ఆ పాప,
ఓకే.
రైట్ రైట్ అలాగే అనుకుందాం అలాగే అనుకుందాం రాయ్ గారు కాసేపు.
ఓకే.
అంతకు ముందు ఆవిడ ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ సినిమా షూటింగ్స్ కానీ ఆ డబ్బు చూసినా చూడకుండా ఉన్న పిల్లయితే కాదుగా.
అవును.
అదే ఫీల్డ్ లో కనుక ఉండుంటే ఈ రోజున స్టార్ హీరోయిన్ అని నేను చెప్పను కానీ ఒక ఇంపార్ట్ ఇంపార్టెంట్ రోల్ కలిగినటువంటి వ్యక్తి అని చెప్పుకోవచ్చుగా.
హ్మ్. అవును.
సో నేను డబ్బు కోసం వెళ్ళిందని నేను అనట్లేదు, కానీ ఈ ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీస్ అన్నీ కూడా ఇక మళ్ళీ బ్యాక్ రావాలంటే చాలా కష్టం.
హ్మ్. హ్మ్. ఓకే.
వాడిలో వాడిలో ఏం చూసుకునండి పెళ్లి చేసుకోవడం నా బొంద.
<chuckles>
మనం అనుకుంటాం పిచ్చి పిచ్చి అనుకుంటాం, అది పిచ్చి కాదు.
హ్మ్.
And at the same time love కూడా కాదు ఆ అమ్మాయిది, ఎఫెక్షన్ కూడా కాదు, పెట్టినటువంటి మందు ప్రభావం.
హ్మ్.
మీరు గమనించండి, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తే మీకు ఏదైనా పర్మిషన్ ఉండి, అమ్మ పద మీ ఇంటికి తీసుకెళ్తానని అడగండి, నేను మా ఇంటికి రాను, మా అత్తగారింటికి అయితే వెళ్తా అంటది.
ఓకే. హ్మ్. హ్మ్. అదే అన్నదట ఇంతకుముందు కూడా.
ఖచ్చితంగా ఇదే మాట, ఖచ్చితంగా ఇదే మాట అంటది.
హ్మ్.
ఎందుకు? ఆ మనసు అటు పోదు.
ఓకే.
మీరు కోటి చెప్పండి మనసు అటు పోదు.
హ్మ్.
ఇంకా చెప్పాలంటే ఒక నాలుగైదు కోట్లు తీసుకొచ్చి ఆమె ముందు పెట్టినా ఆ మనసు ఆయన వదిలి పోదు.
ఓకే.
అట్లా మౌళ్ళు చేస్తారు.
అచ్చా!
అది మందు. మీ మీరు ఇంకొక రకంగా కూడా చెప్పచ్చు, మందు ప్రభావం అనుకోవచ్చు, హిప్నటైజ్ చేసి వశపరుచుకున్నాడు అని అనుకోవచ్చు.
హ్మ్.
నా లెక్క ప్రకారం, నాకు తెలిసిన అనుభవం ప్రకారం, నాకున్నటువంటి జ్ఞానం ప్రకారం, నాకున్నటువంటి పరిజ్ఞానం ప్రకారం ఆవిడికి ఖచ్చితంగా వెయ్యి శాతం మందే పెట్టాడు.
ఓకే.
అదండి రాయ్ గారు, చెప్పండి.
సో, నెక్స్ట్ మరి ఈమె పరిస్థితి ఏంటిది? మీరు మీరన్నట్టుగానే సరే ఇప్పుడు ఆ టైం దాటిపోతే నెక్స్ట్ ఏంటి ఆమె భవిష్యత్తు ఏంది?
ఏం చేయలేము, ఏం చేయలేము రాయ్ రాయ్ గారు, ఏం చేయలేము.
హ్మ్.
We can't do anything,
okay.
అసలు ఏమీ చేయలేము. అక్కడ దాకా ఎందుకండి, అక్కడ డైరెక్ట్ గా హై హై ఇన్ఫ్లుయెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు కదా,
హ్మ్.
పెద్ద పెద్ద డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ ఉన్నారు కదా, వా వాళ్ళని అడగమనండి కూర్చోబెట్టి అమ్మాయి మాట వింటదేమో.
అవును. హ్మ్.
ఫస్ట్ ఏందో
ఓకే.
కౌన్సిలింగ్కి కూర్చోబెడతారు కదా అక్కడ క్లాసులో, కౌన్సిలింగ్కి కూర్చున్న తర్వాత మళ్ళీ పిలిచి అడగమనండి, నాకు వాడి వాడి దగ్గరికే వెళ్ళిపోతాడు.
అవును. హ్మ్.
అది తను బయటికి ఏదన్నా వస్తే, విష్ణు విష్ణు గారికి కూడా నేను అదే చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాదు నేను చెప్పింది విష్ణుకి,
హ్మ్.
దాదాపుగా ఆరు నెలల క్రితం, అదే రెండు మూడు నెలల క్రితం చెప్పాను.
ఓకే.
విష్ణు బయటికి రాగానే ఫస్ట్ నా దగ్గరికి తీసురా, ఎవరికి చెప్పకుండా చక్కగా ఇక్కడే ఉండి మన ఇంట్లోనే ఉండి కాస్త ఇలా తను ఇదే అయిన తర్వాత వెళ్ళొచ్చు, తన వృత్తిలో తను హ్యాపీగా అది రీల్స్ చేసుకుంటుందా, ఇన్స్టాగ్రామ్ మెయింటైన్ చేస్తుందా, లేదు సినిమా షూటింగ్స్ ఆఫర్స్ కోసం వెళ్తుందా, తన లైఫ్ తను లీడ్ చేసుకుంటుంది అని చెప్పి చెప్పి కూడా చెప్పను కూడా చెప్పా.
హ్మ్. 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 హ్మ్.
బట్ అక్కడ రాను అని చెప్తుంటే విష్ణు గారు ఏం చేస్తారు, వాళ్ళ అమ్మ ఏం చేస్తారు, వాళ్ళ నాన్న ఏం చేస్తాడు?
అవునవును.
బేసికల్ గా ఆ మైండ్ తనకి రావాలి. కానీ మీరు నేను ఆ విష్ణువు వాళ్ళ తల్లిదండ్రులు లేకపోతే ఆ హర్షానో వెళ్ళి మాట్లాడితే ఏ ఉపయోగం లేకుండా ఎట్లా ఉంటదంటే ఏదో అంటారే పెళ్లికి వెళ్ళని వెళ్ళాడు రాను వచ్చాడు అన్నట్టు ఉంటది.
హ్మ్.
ఇంకా నువ్వు బయటకు వచ్చేదాకా మనం ఏం చేయలేము రా రాయ్ గారు.
హ్మ్. ఈ అంటే ఈ ఇతను ఎప్పుడైనా కలిసాడా మిమ్మల్ని? ఈ శ్రీనివాస్?
శ్రీనివాస వాడు అసలు నా మొహం కూడా తెలియదు, ఆడి నా మొహమే వాడికి తెలియదు. నన్ను ఎందుకు కలుస్తాడండి?
అంతేనా?
దరిద్ర అంటే దరిద్రబాకుడులంతా నా దగ్గరికి వస్తారు అనుకుంటున్నారా ఏంటి?
ఆ! అంటే స్వామీజీ కదా! మిమ్మల్ని ఎప్పుడైనా కలిసే ప్రయత్నం ఏమైనా చేసిండా?
చేసే అసలు వాడు స్వామి వాడు స్వామీజీ ఏంటండి? ఎవరు చెప్తారు వాడు స్వామీజీ అని?
వాడిని అనట్లే, మిమ్ మిమ్మల్ని అంటున్నా.
ఏ అఖాడాకి సంబంధించిన వాడు? ఆహా, నన్ను ఎందుకు కలుస్తాడు?
మిమ్మల్ని అంటున్నా.
అలా నన్ను అసలు కలవడండి అసలు.
ఓకే.
అలాంటి వాళ్ళని దగ్గరికి కూడా రాను. వాడు ఏ అఖాడాకి సంబంధించిన వాడు?
హ్మ్.
మాట్లాడితే అఘోరా అఘోరా అంటాడు. అఖాడాలు ఎన్ని ఉన్నాయో తెలుసా?
హ్మ్.
ఏ అఖాడాకి సంబంధించిన వాడు?
ఇప్పుడు తేలిపోయింది కదా! ఏ అంటే ఇప్పుడు అంటే గత ఒక వారం రోజుల నుంచి మాత్రం ఎవరో చెన్నైకి సంబంధించిన ఒక లక్ష్మీ కన్‌స్ట్రక్షన్స్ అని ఒక పొలిటీషియన్ ఉన్నాడు అని చెప్పి అంటున్నారు. ఆ కారుకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళ పేరు మీదనే ఉన్నాయి.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.